కొత్తపట్నం మండలం మోటుమాల గ్రామంలో ఉన్న కస్తూరిబా గాంధీ బాలికల విద్యాలయంలో ఘోరమైన ఘటన జరిగింది. విద్యాలయంలో ఇంటర్మీడియట్ మొదటి సంవత్సరం చదువుతున్న బాలిక మగ శిశువుకి జన్మనిచ్చింది. జన్మించిన శిశువు పుట్టిన వెంటనే చనిపోవడంతో విషయం వెలుగులోకి వచ్చింది. ఈ విషయం తెలిసిన జిల్లా కలెక్టర్ ప్రత్యేక కమిటీని ఏర్పాటు చేసి పాఠశాలకు పంపించి నివేదికను అందించాలని కోరింది. సంఘటనా స్థలానికి చేరుకున్న కమిటీ పోలీసులు విచారించి బాలికను కొత్తపట్నం ఆసుపత్రికి పంపించి వైద్య పరీక్షలు నిర్వహించారు. అనంతరం బాలికకు మెరుగైన వైద్యం నిమిత్తం ఒంగోలు రిమ్స్ ఆసుపత్రికి పంపించారు.
మన మోటుమల గ్రామంలో ఉన్నటువంటి కస్తూర్బా గాంధీ బాలిక విద్యాలయంలో ఒక బాలిక ఈరోజు డెలివరీ అవడం జరిగింది. పుట్టిన వెంటనే మగబిడ్డ జన్మించి చనిపోవడం జరిగింది. దీని మీద మాకు వచ్చిన సమాచారం మేరకు కొత్తపట్నం ఎస్ఐ గారు మేము అక్కడికి వెళ్ళి పరిశీలించాము. ఆ బిడ్డ చనిపోయినది, పుట్టిన బిడ్డ. దీనికి కారణం ఏందని బాలికను ప్రశ్నిస్తే చీమకుర్తి మండలం నుంచి దీనికి కారణమైన వ్యక్తిగా మాకు ప్రాథమిక సమాచారం తెలియవచ్చింది. దాని మీద బాలికని ఇక్కడ మన కొత్తపట్నం పిహెచ్సికి తీసుకొచ్చి వైద్య సదుపాయాలు డాక్టర్ గారు అందించారు. ఇక్కడ నుంచి తదుపరి మెరుగైన వైద్య నిమిత్తం రిమ్స్ హాస్పిటల్కి పంపించడం జరిగింది. తదుపరి దీని మీద ఆమె ఇచ్చిన స్టేట్మెంట్ ప్రకారము కేసు కట్టి దర్యాప్తు చేయడం జరుగుతుంది.
ఫిర్యాదు ఎవరు ఇచ్చారు?
ఫిర్యాదు తల్లిదండ్రులు తీసుకొని చీమకుర్తి స్టేషన్ పరిధిలో వచ్చింది కాబట్టి అక్కడ తీసుకొని కేసు కట్టడం జరుగుతుంది.